Anakapalli జిల్లా కృష్ణదేవిపేటలో అల్లూరి సీతారామరాజు స్మారక పార్కును ఏర్పాటు చేశారు. ఈ పార్కును స్పీకర్ అయ్యన్న పాత్రుడితో కలిసి త్రిదండి చినజీయర్ స్వామి సందర్శించారు. అనంతరం అల్లూరి సమాధి వద్ద పుష్పాంజలి ఘటించి ఆయన త్యాగాలను స్మరించుకున్నారు. అలాగే వికాస తరంగిణి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన 108 జంటల సామూహిక వివాహ మహోత్సవానికి హాజరయ్యారు. వివాహ బంధంలో అడుగుపెడుతున్న నూతన వధూవరులకు ఆశీర్వాదాలు అందజేశారు.
కండువాలు పట్టుకోండి ఇలాగ మగవారు పెళ్లి కుమారుడు. స్వామివారి సహస్తాలతో తీస్తున్నటువంటి.
ఇక్కడ జరిగేటటువంటి ఈ కళ్యాణ సాముదాయిక మహోత్సవంలో అందరికీ ఒక్కొక్కళ్ళకి కూడా ఇదిగో ఇట్లాంటి మంగళ సూత్రాలు చక్కగా దీంతో పాటు ముత్యము పగడం కూడా దాంట్లో చేర్చి.